హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Kurnool Bujjamma. So ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, రీసెంట్గా నేను Kurnool కి వచ్చినప్పుడు కొంచెం పని ఉంటే నేను జమ్మలమడుగు అయితే వెళ్ళాల్సి వచ్చింది. సో అందుకనేసి ఆ టైంలో వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు ఒక Temple అండి. నిజంగా అసలు ఆ టెంపుల్కి నాకు అస్సలు తెలియనే తెలీదు, నేను ఎక్కడ విననే వినలేదనమాట. నాకు తెలిసిన ఆంటీ ఆ టెంపుల్కి ఎప్పుడు వెళ్ళేవారు, అంటే ఆ రూట్కి ఎక్కడికైనా వర్క్ ఉంటే వెళ్ళేవారు అనమాట. సో ఆ ఆంటీ మాకు సజెస్ట్ చేసి Temple చాలా బాగుంటుంది అనేసి అయితే చెప్పారు. సో అందుకనేసి సరే సరే వెళ్దాం అనేసి మేము ఈవినింగ్ రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ Kurnool కి రిటర్న్ వచ్చేటప్పుడు వెళ్ళాల్సి వచ్చింది. సో వెళ్ళామన్నమాట. నిజంగా Temple అయితే చాలా బాగుంది, చాలా పెద్దగా ఉందన్నమాట. ఆ రోజు కరెక్ట్ మేము వెళ్ళే టైంకి వర్షం కూడా వచ్చింది. సో వర్షంలో ఆ Temple ప్లేస్ చాలా ప్లెజెంట్గా చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. చాలా పెద్ద స్పేషియస్ కూడా ఉంది, అంత బాగుందన్నమాట. సో ఈ Temple వచ్చేసి ఎక్కడంటే మనము బనగానపల్లె నుంచి Kurnool నుంచి బేతంచెర్ల, బేతంచెర్ల బనగానపల్లె, తర్వాత వచ్చేసి కొవ్వెలకుంట్ల, కొవ్వెలకుంట్ల నుంచి జమ్మలమడుగు వెళ్ళే దారిలో నయనాలప్ప అనే Temple అయితే ఉందన్నమాట. ఇది ఎలా ఉంటుందంటే మన Kurnool లో జగన్నాథ గట్టు అయితే ఉంటుంది కదా, సో అలానే గట్టు పైన అంటే కొండ పైన ఉన్నట్టు ఉంటుందన్నమాట. సో అక్కడ చాలా అంటే చాలా మహిమగల శివుడు అయితే ఉంటాడు. ఎన్నో దీనికంటూ ఒక స్టోరీ ఉంది. సో నాకైతే అసలు స్టోరీ అనేది ఏం తెలీదు, బట్ నేనైతే తర్వాత అయితే తెలుసుకున్నాను అసలు ఈ గుడి ఎందుకు ఇంత ఫేమస్ ఏం లేదనేసి. ఇక్కడ గుడిని స్థాపించిన చిదానందపూరి స్వామి అయితే ఉన్నాడు. సో ఈ గుడిని ఒకప్పుడు అంటే పూర్వం 400 ఇయర్స్ ముందు నుంచి ఈ గుడి అయితే ప్రతిష్ఠించడం జరిగింది. సో దాని తర్వాత ఆ చిదానందపురి స్వామి అయితే ఒక ఆశ్రమంగా చేసుకొని ఈ గుడిని అయితే మొత్తము రన్ అయితే చేశారనమాట. సో అలా 400 ఇయర్స్ నుంచి ఈ Temple అయితే ఉంది. అసలు ఈ Temple ఎలా వచ్చింది, అసలు ఎందువలన వచ్చింది అనేసి దీనికంటూ ఒక స్టోరీ అయితే ఉంది. సో ఆ స్టోరీ అంటే ఇప్పుడు మీతో కూడా నేను షేర్ చేసుకుంటాను. అసలు స్టోరీ ఏంటంటే పూర్వము 400 ఇయర్స్ క్రితము బసప్ప అనే పర్సన్ ఒక అతనైతే ఉండేవాడు అనమాట. తనకి కలలో ఒక శివుడైతే వచ్చి నాకు ఇలా ఒక గుడిని ప్రతిష్ఠించు అనేసి కలలో అయితే చెప్పారంట. సో అలా చెప్తే ఆయనకి మేల్కోలు రాగానే మరుసటి రోజు ఉదయాన్నే తన భార్యకైతే చెప్పాడు, నాకు ఇలా శివుడు కలలోకి వచ్చి నాకు ఇలా చెప్పాడు, తన యొక్క రూపాన్ని మనం ఇక్కడ ప్రతిష్ఠించాలనేసి చెప్పాడనమాట. బట్ ఏంటంటే తన యొక్క అంటే ఆయన ఒక్కరితోనే కాదు కదా గుడి కట్టించడం అంటే చాలా కష్టము. సో ఆయన ఒక్కరితో కాదు కాబట్టి ఆయన ఊరు పక్కనే అక్కంపల్లిలో అచ్చంపల్లిలో ఉంటుంది. ఆ ఊరి ప్రజలు మొత్తము శివుడు భక్తులు అనమాట. సో వాళ్ళకెళ్ళి కొంచెం మనము ఈ ఇన్ఫర్మేషన్ని మనకు ఇలా శివుడు వచ్చి మనకి కలలో ఇలా చెప్పాడనే ఒక ఇన్ఫర్మేషన్ని వాళ్ళతో మనం చెప్పామంటే వాళ్ళు కూడా కొంచెం ఏమైనా సహాయం చేస్తారనేసి ఆయన అనుకున్నాడు. సో అందుకనేసి ఆయన ఏం చేశారంటే ఆ ఊరికి వెళ్ళేసి అక్కడున్న ప్రజలందరికీ చెప్పాడనమాట, ఇలా వచ్చింది, ఇలా జరిగింది నాకు అనేసి. సో అందువలన వాళ్ళు ఏం చేశారంటే ఆ ఊరి ప్రజలు శివుడు అంటే చాలా నమ్ముతారు, చాలా భక్తి గల వాళ్ళు అనమాట. సో అందుకనేసి వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేసి గుడిని అయితే స్టార్ట్ చేసి గుడిని అయితే కట్టారు. సో గుడిని కట్టిన తర్వాత ఆ శివుడికి ఏంటంటే మెయిన్ ఫస్ట్ అభిషేకము కాశీలో ఉండే నీళ్ళు జలం అయితే ఏదైతే ఉంటుందో ఆ జలంతో మనము అభిషేకించాలనేసి అయితే శివుడు కోరుకున్నాడు అనమాట. సో అందువలన ఆయన ఏం చేశాడంటే ఆ బసప్ప అనే పర్సన్ కాశీకి బయలుదేరాడు. ఆ టైంలోనే తన వైఫ్ గర్భవతిగా ఉంటుంది. సో గర్భవతిగా ఉన్నప్పుడు వెళ్ళి 16 ఇయర్స్ తర్వాత ఆయన తిరిగి వచ్చి అప్పటికి గుడి రెడీ అయితే అయ్యింది. గుడి ఆయన వచ్చేంత వరకు వాళ్ళు వెయిట్ చేశారు, ఎందుకంటే ఫస్ట్ ఏమంటారు అభిషేకం చెయ్యాలి కాబట్టి వాళ్ళు వెయిట్ చేశారనమాట. సో అందువల్ల 16 ఇయర్స్ తర్వాత వచ్చిన తర్వాత ఆయనకు అప్పటికే ఒక కూతురు అయితే పుట్టింటది. సేమ్ ఆ అమ్మాయి ఎలా ఉంటుందంటే తన భార్యలాగే ఉంటుంది. సో ఆయన ఏమనుకున్నాడంటే మిస్అండర్స్టాండింగ్స్ అయితే చేసుకున్నాడు. తను తన భార్యనేమో అనుకున్నాడు, బట్ తన కూతురు అనేసి తనకు తెలీదు. కానీ తర్వాత తన కూతురు అయితే తనకు చెప్తుంది, నేను మీ కూతుర్ని మీ భార్యనైతే కాదు, నేను మీ కూతురు అని తనకు చెప్తే తను అపార్థం చేసుకున్నాను, క్షమించు తల్లి అనేసి చెప్పేసి తర్వాత తనను హత్తు అంటే దగ్గరకు తీసుకుని తనను బాగా చూసుకున్నాడు. అంటే 16 ఇయర్స్ మిస్ అయిన ప్రేమ అయితే ఉంటుంది కదా, అలా చూపించాడు. తర్వాత ఆయన తెచ్చిన జలాన్ని అప్పుడు ఫస్ట్గా శివలింగానికి అయితే దర్శనం అయితే చేసి అభిషేకానికి చేసి గుడి ఏమంటారు గుడి అనేది ఓపెనింగ్ చేసి స్టార్ట్ అయితే చేశారనమాట. అలా చేసిన తర్వాత అప్పటి నుంచి చాలా ఫేమస్ అయింది. అండ్ ఈ గుళ్ళ చుట్టూ చూసారంటే ఎన్నో చెట్లు ఉంటాయి, రకరకాలుగా చాలా ఉన్నాయండి చెట్లు. సో ఇలా గుడిని ప్రతిష్ఠించారనమాట. అప్పట్లోనే ఇలా మొత్తం డెవలప్ చేసుకుంటూ ఎవ్రీ శివరాత్రికి ఎవ్రీ కార్తీక మాసంలో ఇలా ఉన్నప్పుడు శివుడికి ఇష్టమైన రోజులు అయితే ఏవైతే ఉంటాయో అప్పుడు చాలా ఉత్సవాలు, రథము, కోలాటము ఇలా ఎన్నో జరుగుతాయంట. సో నేనైతే ఎప్పుడు వినలేదు, ఇది ఫస్ట్ టైం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న పూజారి అయితే చెప్పాడు మాకు, ఎవ్రీ శివరాత్రికి 2 డేస్ ముందు, 1 వీక్ ముందు, 2 డేస్ కాదు 1 వీక్ ముందు చాలా ఉత్సవాలు అనేవి జరుగుతాయంట. ఆయనకి ఎన్నో రకాల పూజలని ఏవేవో చేస్తారంట, నాకైతే కరెక్ట్గా తెలియదు. సో ఈసారి నేనేమనుకున్నా అంటే ఎప్పుడైనా నాకు కుదిరినప్పుడు కార్తీక మాసంలో కానీ శివరాత్రికి కానీ అక్కడికి వెళ్ళి మనము ఒక నైట్ స్టే చేసి అక్కడ చూడాలని అయితే అనుకున్నాను. అండ్ ఇంకొక స్పెషల్ ఏమంటే నయనాలప్ప అనే Temple ఎందుకని వచ్చిందంటే అప్పట్లో గుడి అంతా అయిపోయింది 400 ఏళ్ళ క్రితం అయితే ఆయన బసప్ప అనే పర్సన్ అయితే మన గుడిని అయితే ప్రతిష్ఠించారు కదా. సో ప్రతిష్ఠించిన తర్వాత వచ్చేసి అంటే నయనాలప్ప అనే పర్సన్ ఏదైతే ఉంటారో ఆయన తర్వాత ఆ గుడిని అయితే డెవలప్ చేసుకుంటూ పూజలు చేసుకుంటూ ఆ గుడికి ఒక పేరు అనేది తీసుకొచ్చారనమాట. సో ఆయన అక్కడే సజీవ దహనం అయితే చేసేసారు, అంటే ఆయన అక్కడే సజీవంగా పెట్టారనమాట. అక్కడ నేను ఆ ప్లేస్లో లాస్ట్లో ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను. అప్పటికే చాలా చీకటి అయిపోయింది. నేను అయితే వీడియో తీయడానికి నిజంగా ప్లేస్ అయితే చూడాల్సిన ప్లేసు, చచ్చేలోపు కంపల్సరిగా ఆ ప్లేస్కి అయితే మనం విజిట్ చేయాలి. ఎందుకంటే ఇంకొక స్పెషాలిటీ ఏముందంటే నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో మీకు తెలుస్తుంది ఆ స్పెషాలిటీ ఏమనేసి.
సో ఫస్ట్ ఎంటర్ అవ్వంగానే, కొండపైకి ఎంటర్ అవ్వంగానే ఒక శివాలయం అయితే వస్తుంది. ఆ శివాలయం ఫస్ట్ మీకు చూపించాను కదా, అక్కడైతే మేము దర్శనం అయితే చేసేసుకున్నాము. దాని తర్వాత పక్కనే అంటే గుడికి కంటిన్యూగా ఉంటాయి అన్ని టెంపుల్స్ అనేటివి ఉంటాయి. సో శివుడు పక్కనే కృష్ణుడు కూడా ఉన్నాడు అనమాట. అక్కడ గోశాల అన్నీ ఉన్నాయి. అండ్ ఇంకొకటేసి మందిరం, జ్ఞాన మందిరం కూడా ఉంది. నిజంగా ఆ జ్ఞాన మందిరం ఎదురుగా చాలా రాళ్ళతోనే మనం ఇంతకుముందు ఏదైనా గుడికి వెళ్తే ఒక రాళ్ళు మీద ఇంకో రాళ్ళు పెట్టుకుంటూ వస్తే అలా ఇల్లు కట్టినట్టు అవుతుంది. మన ఒక డ్రీమ్ని అయితే ఫుల్ఫిల్ అయితే చేసుకుంటాం కదా. సో అలానే అక్కడ మనం ఆ జ్ఞాన మందిరం ఎదురుగా రాళ్ళని అనేది పేర్చుకుంటూ ఉంటే మన యొక్క కోరికను అనేది కంపల్సరీ అక్కడ ఉన్న నయనాలప్ప అనే దేవుడైతే ఎవరైతే శివుడైతే వెలిసారో ఆ శివుడు అనేవాడు మనకైతే కోరిక నెరవేరుస్తానేసి అక్కడ ఉన్న పూజలు అయితే చెప్పారనమాట. సో అందుకనేసి మేము అక్కడ ఫస్ట్ శివుడిని దర్శనం చేసుకుని, దాని తర్వాత పక్కనే ఉన్న కృష్ణయ్యని కూడా దర్శనం చేసేసుకొని, దాని తర్వాత పక్కనే ఉన్న మందిరము ఏదైతే జ్ఞాన మందిరం అయితే ధ్యానం చేసుకుంటారంట. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు అక్కడ కూర్చునేసి ధ్యానం చేసుకుంటారని. నిజంగా అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా పీస్ఫుల్గా ఉందండి. ధ్యానం చేసుకోవడానికి బెస్ట్ ప్లేస్ అనొచ్చు అనమాట. సో ఇదంతా ప్లేస్ వచ్చేసి ఆ ధ్యాన మందిరం ఏదైతే ఉందో దాని ఆపోజిట్లోనే ఉంటుంది. అక్కడ చూసారు కదా ఎంతమంది తన యొక్క కోరికలు, వాళ్ళ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో, ఇల్లు కట్టుకోవాలనే ఒక కోరిక ఉంటుంది కదా, ఆ కోరిక కోసం అనేసి అలా ఇల్లు అయితే అలా రాళ్ళైతే ఒకదాని మీద ఒకటి పేర్చుకుంటూ పెట్టారనమాట. సో నేను కూడా నాకంటూ ఒక డ్రీమ్ అయితే ఉంది, ఫుల్ఫిల్ చేసుకోవాలి. దాన్ని కూడా ఓన్ హౌస్ ఉండాలి, ఓన్గా మన అంటూ మనం కష్టంతో కష్టార్జితంతో మనము లైఫ్లో ఒక మంచి ఇల్లు ఉండాలనేసి నా కోరిక ఉందన్నమాట. సో ఆ కోరిక నెరవేర్చడానికి నేను కూడా అక్కడైతే మొత్తం అలా వాళ్ళైతే చెప్పారు కదా పూజారులు, ఏదైతే రాళ్ళు పెట్టుకుంటూ పేర్చాలనేసి. సో అలా పేర్చేసి నేను కూడా ఒక చిన్న ఇల్లు ఇంటిలాగా ఆ రాళ్ళదైతే కట్టేశాను అనమాట. లోపలైతే నిజంగా ఆ స్కల్ప్చర్ ఏదైతే ఉందో, అంటే ఇది కొత్తగా కట్టారనమాట, ఇది తర్వాత తర్వాత కట్టారు. నేను గుడి గురించి చెప్తున్నాను. గుడిలో లోపల నిజంగా చాలా బాగుంది. పాత పురాతనంలో కట్టిన రాళ్లతోనే కట్టారనమాట. చాలా స్ట్రాంగ్ కూడా ఉన్నాయి చూడ్డానికి. ఇప్పుడున్న కన్స్ట్రక్షన్ వేరు, అప్పట్లో ఉన్న కన్స్ట్రక్షన్ వేరు. ఇప్పుడున్న కన్స్ట్రక్షన్స్లో కొంచెం ఇసుక కలిపినా, కొంచెం ఎక్కువ సిమెంట్ కలిపేసినా అంతా పడిపోవడము, ఏదో కుంగిపోవడం ఇలా జరుగుతుంది అన్నమాట. బట్ అప్పట్లో వాళ్ళు ఏమేసి కట్టేవారో మనకైతే తెలియదు. బట్ నిజంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉండేదండి, అంత స్ట్రాంగ్ ఉంది. ఇక్కడ ధ్యానం చేసే మందిరం అంట. ఆయననే బసప్ప ఏమంటారు చిదానంద స్వామి ఉంది కదా, ఆయన విగ్రహం అనమాట అది. సో అక్కడ నుంచి పక్కనే నయనాలప్ప టెంపుల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట మేమైతే. అక్కడ ఏంటంటే ఇక్కడున్న స్పెషాలిటీ ఏంటంటే నయనాలప్ప అనే ఈ గుడి లోపలికి మనం ఎంటర్ అవ్వంగానే ఇటుపక్క ఆ వైట్ పెయింటింగ్ ఉంది కదా, సున్నంతో కొట్టిన పెయింటింగ్, అక్కడ సజీవ దహనం చేసిన ప్లేస్ అండ్ పక్కనే గుడి అనమాట. ఆ గుడిలో స్పెషాలిటీ ఏంటంటే మనం ఎంటర్ అవ్వంగానే మన రైట్ సైడ్ నవగ్రహాలు ఉంటాయి అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి గడస్తంభం అయితే ఉంటుందండి. ఆ గడస్తంభం పైన నాగపాము అయితే ఉంటుందన్నమాట. మీరు ఇక్కడ చూడండి, నేను మీకు చూపిస్తాను. నాగపాము ఉంటుంది అండ్ దాని తర్వాత ముందర కూడా ఒక నాగపాము విగ్రహం కూడా ఉంటుంది. రెండు ఉంటాయి. ఇక్కడికి మాత్రం మనము ఒకవేళ ఆల్కహాల్ తీసుకున్నా, ఒకవేళ నాన్ వెజ్ తిని ఈ గుడిలోకి ఎంటర్ అవుతే మాత్రం పాము అనేది మన వెంట అయితే పడుతుందంట. అక్కడున్న పూజారులు అయితే చెప్పారు. నిజంగా ఇది చాలా మందికి జరిగిందంట. సో అందుకనేసి వాళ్ళ నమ్మకంతోనే చెప్పారు. అండ్ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఈ గుడి లోపలికి ఎంటర్ అవ్వగానే మనం యాక్చువల్గా గుడి లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక దేవుడు అనేవాడు ఉంటాడు. నెక్స్ట్ మనం వాళ్ళని దర్శించుకొని మనం రిటర్న్ అయితే బయటకు వచ్చేస్తాం. బట్ ఇక్కడ అలా అయితే కాదు. మనం లోపలికి ఎంటర్ అవ్వగానే ఎదురుగానే మనకి శివుడు అనే దేవుడు అయితే ఉంటాడు, శివుడు అయితే ఉంటాడు మనకి. శివుడు పక్కన అంటే ఒక 1 to 2 steps తర్వాత ఒక గుహ అయితే ఉందన్నమాట. అది పురాతనంలోనే ఆటోమేటిక్గా సృష్టించి ఉండిందనమాట. మనం ఏం సెల్ఫ్గా ఏమి దాన్ని తోవి అలాంటివి అయితే ఏం జరగలేదు. ఆటోమేటిక్గా ఆ శివుడు అనేవాడు అక్కడ వెలిసాడంట. ఆ గుడి ఎంటర్లోనే ఎదురుగా శివలింగం కనిపించిన తర్వాత పక్కనే లెఫ్ట్ సైడ్ ఒక గుహ అయితే ఉంటుంది. ఆ గుహలోకి మనం కిందికి వెళ్ళాలి. మళ్ళీ ఆ గుహ కిందికి వెళ్తే ఇక్కడ చూడండి గుహ కనిపిస్తుంది. ఒక మనిషి అయితే దూరేంత గుహ అయితే ఉంటుంది. ఆ గుహ లోపల మళ్ళీ ఇంకొక శివలింగం అయితే చిన్న శివలింగం అయితే ఉన్నారంట. ఇది మెయిన్ పుట్టుశిల శివలింగం అనమాట. అక్కడంతకి అదంతకదే ఆ శివుడు అనేవాడు వెలిసాడు. సో నిజంగా లోపలికి వెళ్ళానండి, ఎంత మంచి ప్లెజెంట్గా ఉందంటే నిజంగా అసలు నేను చెప్పలేను అనమాట. నేను ఫస్ట్ టైం ఇలాంటి ప్లేస్ అయితే చూడడము, నేను ఎప్పుడూ ఇలాంటి ప్లేస్ అయితే చూడలేదనమాట. ఫస్ట్ టైం నాకు ఈ స్టోరీ తెలుసుకున్న తర్వాత, ఈ గుడికి వెళ్ళొచ్చిన తర్వాత నాకు చాలా ప్లెజెంట్గా అనిపించి అసలు ఇంకా చెప్పలేను ఆ ప్లేస్. సో మీరు కూడా వెళ్ళండి, ఒకసారి విజిట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ దాని పక్కనే నయనాలప్ప యొక్క ఏమంటారు సజీవ సమాధి అయితే ఉందన్నమాట. సో ఆయనకైతే 3 రాళ్ళు అయితే పెట్టారు. 2 అంటే ఒక రైట్ సైడ్ రాయికి లెఫ్ట్ సైడ్ రాయికి ఆవు కొమ్ములాగా ఆవు ఫేస్తో ఉంది. అండ్ మధ్యలో వచ్చేసి త్రిశూలం అనుకుంటా, త్రిశూలం ఉంది. మూడైతే ఉన్నాయి. అవి ఎందుకున్నాయో నాకు కరెక్ట్గా తెలియదు అనమాట. సో అలా ఉంది. సో అంతే ఈ వీడియో. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినాక ప్లీజ్ అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి, అలా సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయడం అస్సలు మర్చిపోతుంది. See in the next video. Thank you for watching. Take care. Bye bye.